నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు ఏం చేస్తున్నా అంటే ఒక ఆకుకూర మంచి హెల్తీ రెసిపీ అన్నట్టు. పొన్నగంటి కూర తెలుసు కదా, కంటికి ఎంతో మంచిది అన్నట్టు. అందులో పెసరపప్పు, ఓన్లీ మనం పచ్చిమిర్చి వెల్లుల్లి వేసిన కారం అన్నట్టు. చాలా చాలా బాగుంటుంది చపాతీలోకి, వేడి వేడి అన్నంలోకి. ఇప్పుడు ఈ క్లైమేట్ని బట్టి మంచిగా ఉంటుంది అన్నట్టు ఈ కర్రీ చేసుకుని తింటే. ఓకేనా ఫ్రెండ్స్? సరే, ఈ కర్రీలోకి ఏమేమి కావాలో చూడండి ఒకసారి. పొన్నగంటి కూర మంచిగా కడిగి పెట్టుకున్నా, 4 కట్టలు అవి, ఒక ఉల్లిగడ్డ పెద్దది, పెసరపప్పు కడిగి ఒక 5 నిమిషాలు నానబెట్టాను. నాకు కావాల్సిన మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఈ మిక్సీ పట్టి వేసుకోవాలన్నట్టు. సరేనా? ఓకే, ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఆయిల్ తగినంత వేసుకుందాం, ఎందుకంటే ఆ కూర కదా కొంచెం మంచిగా ఉంటేనే పసరవాసన లేకుండా ఉంటుంది. ఆయిల్ వేడింది. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, ఇప్పుడు ఒక ఉల్లిగడ్డ మీడియం సైజు, పెద్దగా ఏం లేదు. ఇప్పుడు ఫస్ట్ మనం పప్పు వేసుకోవాలి, ఎందుకంటే నూనెలో మంచిగా వేగితే టేస్ట్ వస్తుంది అన్నట్టు. మనం పచ్చిగా వేసింది ఇలా ఆయిల్లో వేసింది తేడా చాలా ఉంటుంది. ఒకసారి ఇలా కూడా వేసుకొని చూడండి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. మంచిగా వేగాలి. వేగిన తర్వాత ఆకుకూర వేసేద్దాం. వేగిపోయింది. ఒక 2 నిమిషాలు, ఎక్కువ అవసరం లేదన్నట్టు. ఇప్పుడు ఆకుకూరను పెట్టేద్దాం. ఇది మంచిగా సన్నగా కూడా కొయ్యొచ్చు, కానీ ఇట్లా ఆకులాకులు ఉంటే మంచిగా అనిపిస్తుంది. అందుకే ఇట్లానే బెస్ట్. ఒక మనం 5 మినిట్స్ మూత పెట్టామనుకోండి దగ్గర అయిపోతుంది. ఇది మగ్గేసరికి మనం మిక్సీ పట్టేద్దాం. ఇది కాదు చూసిరా, ఇట్లా మిక్సీ ఇంత కచ్చపచ్చగా మరీ మెత్తగా కాకుండా ఫైన్గా ఇట్లా ఇట్లా వేసుకుంటే ఏంటంటే మన పచ్చిమిర్చి ఏరకుండా తినేస్తాం అన్నట్టు. ఒకసారి చూద్దాం. 5 నిమిషాలు అయినా ఎలా ఉందో దగ్గరికి మగ్గిపోతూనే ఉంది ఆకుకూర. ఈ క్లైమాట్కి ఇలా ఆకుకూరలు వేసుకొని మంచిగా ఫ్రై వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ బాగుంటుంది. ఎంత బాగుంటుంది అంటే మనం చెప్పలేము, అంత టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ఇలా వండుకొని చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ మాత్రం కంపల్సరీ అండి. కామెంట్స్ కూడా ఎవరు ఏం పెట్టట్లేదు. కామెంట్స్ పెడితే నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉండి చేయగలుగుతాను. పెద్ద వీడియోస్ కూడా చాలా చేస్తున్నాను, కానీ పెద్ద వీడియోస్ ఎక్కువ వ్యూస్ పోవట్లేవు. ఓకే, ఇలా మగ్గిన తర్వాత ఇంకొక 10 నిమిషాలు మనం ఇట్లా సన్న మంట మీద మగ్గించుకోవాలి, కలుపుతూ మూత పెడుతూ. ఇప్పుడు మనం దంపు పెట్టుకున్న పేస్ట్ వేసేద్దాం. చాలా బాగుంటుంది పచ్చిమిర్చి పేస్టు. పెసరపప్పులో కానీ ఆకుకూరలో కానీ వంకాయ, ఆలుగడ్డ వీటన్నిటిలోకి మనం పచ్చిమిర్చి పేస్ట్ చేసి వేస్తే చాలా చాలా బాగుంటుంది. చూసిరు కదా, ఇట్లా పచ్చిమిర్చి పేస్ట్ అంతా ఇట్లా కలుపుకొని సిమ్లో పెట్టి చేసుకోవాలి కర్రీ, మూత పెట్టేసి. ఓకేనా, ఏమవుతుందో చూద్దాం. మంచిగా ఇట్లా 2 నిమిషాలకు ఒకసారి ఇట్లా కలుపుకుంటే ఏమైందంటే అడుగు పట్టదండి, మంచిగా మగ్గుతుంది. చూసిన నూనె కూడా ఎక్కువ ఏం లేదు.
ఉప్పు మనం పచ్చిమిర్చిలో వేసినాం కాబట్టి మళ్ళీ కొంచెం వేసుకుందాం. ఇది వాసనగా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఈ కూరలా ఎండుమిర్చి వేస్తే నల్లగా అయిపోతుంది. అదే మనం పచ్చిమిర్చి వేసినాం అనుకోండి, అట్లనే పచ్చగా ఉండి మనకు ఆ కూర కలర్ చేంజ్ కాదు. చూడండి గ్రీనరీగా ఇట్లా ఉంది, అట్లానే ఉంటుంది. ఎండు కారం వేస్తే కొంచెం ఎరుపు నల్లగా వస్తుంది అన్నట్టు కర్రీ. నాకు ఆ కూర అయితే ఉడికిపోయింది, కానీ కొంచెం మనకు ఈ పచ్చివాసన పోవాలి కదా, మనం పచ్చిమిర్చి పేస్ట్ వేసినాం, దాన్ని మగ్గించుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది. లేదంటే పచ్చి వాసన పసరు వాసన ఉంటుంది అన్నట్టు. అందులో ఇప్పుడు మళ్ళీ పెసరపప్పు కూడా కొంచెం వేగుతుంది మంచిగా. చూసిండ్రా, మొత్తం నూనె తేలే వరకు ఉడికించుకున్నాం. ఇప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. చూడండి ఎంత బాగుందంటే తినాలి, ఇప్పుడే తినాలనిపిస్తుంది. ఉట్టి కర్రీ తినాలనిపిస్తుంది అట్లా. ఇప్పటివరకు చూసే కదా కర్రీ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుని వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఓకేనా.